Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి.
హలో
చెప్పండి.
జాన్బాబు నమస్తే అండి.
నమస్తే అండి.
మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నా సార్. బిజీయా మీరు? ఫ్రీ ఉన్నారా? ఎట్లా ఏం కథ?
మీరు గతంలో 2, 3 సార్లు చేశారు కదా!
నేనే చేశానండి.
నేను మాట్లాడదామని ఈరోజు ఇందాకో ఎప్పుడో చేశాను మీకు నిన్న సాయంత్రం గాని, నిన్న సాయంత్రం అనుకుంటాను.
నిన్న సాయంత్రము మిస్ కాల్ వచ్చింది, రన్నింగ్లో ఉన్నా నేను. ఇక మళ్ళీ 9:30కి అయిపోయింది. ఆ టైంలో మరి ఉంటారా పనుకుంటారా తెలియదు కదా అన్నట్టు ఆలోచించి ఫోన్ చేశాను.
మీరు ఏం చేస్తారు? మీ పేరేంటండి?
నా పేరు శ్రీశైలం యాదవ్ అండి, హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నా అండి. నా హార్డ్వేర్ షాప్ వస్తున్నది.
హుహు. ఓకే. ఎక్కడ హైదరాబాద్‌లో ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్ తార్నాక తెలుసా?
హ్మ్.
తార్నాకలో.
ఓకే. ఏంటి ఏం మాట్లాడాలనుకుంటున్నారు సార్ చెప్పండి?
నేను ఏం లేదండి, ఇప్పుడు ప్రతి వీడియోలో మతోన్మాదులు మతోన్మాదులు అన్న ఒక వార్డు యూజ్ చేస్తారు.
చెప్పండి.
హలో, దేనికి అది?
చెప్పండి వింటున్నాను.
ఎవరు మతోన్మాదులు, దేనికోసం ఆ వర్డ్ యూజ్ చేయాల్సి వస్తుంది మీరు?
మాట్లాడమంటారా నన్ను?
చెప్పండి.
హ్మ్. ప్రతి వీడియోలో మీరు అంటున్నారన్నది తప్పండి. ప్రతి వీడియోలో రాదు. ఆయా వీడియోలో
లేదు సార్, లేదు.
ఆయా సందర్భాన్ని బట్టే ఆ పదం వాడటం జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రతి వీడియోలో రాదు.
ఓకే ఓకే
ఈరోజు 2, 3 వీడియోలు వచ్చినాయి చూడండి, వాటిలో ఎక్కడ వాడబడలేదు.
ఓకే.
మతోన్మాదులని ఎప్పుడు వాడతామంటే, మతోన్మాదంతో పాస్టర్లను కొట్టినా, క్రైస్తవుల మీద దాడులు చేసినా, Bible తగలబెట్టినా, హింసించినా, చర్చిల మీద రాళ్లు రువ్వినా, అట్లాంటి సంఘటనల్లో మతోన్మాదులు ఇలా చేస్తున్నారు అని మాత్రమే మాట్లాడతాను. అది అంతకుమించి నేను Hindhus అందరినీ అనను. హిందూ సోదరులు మంచివారు, వాళ్ళలో కొంతమంది చెడు పురుగులు ఉన్నారు. సమాజంలో అన్నిట్లోనూ ఉంటారులేండి, అన్నిట్లోనూ ఉంటారు, అన్ని మతాల్లో ఉంటారు, అందరిలోనూ ఉంటారు.
చీడ పురుగు సరే, నేను మాట్లాడచ్చా?
చెప్పండి.
ఇప్పుడు చీడ పురుగులు అంటే సార్, ఇప్పుడు చీమకైనా సరే పుట్టలో వెళ్ళి పెడితే కుచ్చుతుంది సార్. అది చీమ అయినా సరే దాని పుట్టలో వెళ్ళి పెడితే కరుస్తుంది.
కరెక్టే.
కరుస్తుంది కదా.
అవును.
ఇప్పుడు నాకు జరిగిన సందర్భం, నాకు జరిగిన సన్నివేశమే. నేను ఇంతవరకు నాకు ఈ మతం గురించి తెలియదు. నా పని నా వర్క్ ఏంది, పొద్దున్న లేస్తే నా పని నేను చేసుకోవడం, ఇంటికి వెళ్ళడం, నేను ఎందుకు
మీ మతం ఏంటండి? ఓకే.
ఓకేనా? నా పని నేను చేసుకోవడం, నా భార్య పిల్లల్ని చూసుకోవడం, నా నా జీవన శైలి అది పొద్దున్న లేస్తే.
ఓకే.
ఓకేనా? అదైన తర్వాత ఇలా మీరు అన్న వాడు నా ఇంటికి తాకిందండి ఇది.
ఇంటికి తాకిందా?
మా ఇంటికే తాకింది ఇదంతా. అంటే వీళ్ళు చేసే కొన్ని కొన్ని బోధనలు, వీరు వీరు మీ పాస్టర్లు కానీ వీళ్ళు వచ్చే మనుషులు కానీ కొన్ని బోధించే బోధనలు ఈరోజు మా ఇంటిని అల్లకల్లోలం చేసింది.
అంటే
అది
ఎట్లాగండి?
చెప్తానండి. నేను మా బాబాయ్ పక్క పక్కన ఉంటాం ఇంటికి, హౌసింగ్ బోర్డులో, మూల హౌసింగ్ బోర్డులో. నీకు పొద్దున రేపు పొద్దున ప్రూఫ్ పెట్టమంటే పెడతావా?
కూకట్పల్లి హౌసింగ్ బోర్డా?
లేదు లేదండి, మౌలాలి హౌసింగ్ బోర్డు ఇది.
ఓకే.
ఓకేనా? ఇది అయితే ఆ 4 ఫ్లాట్ల మధ్యలో ఒక క్రిస్టియన్ అతను, క్రిస్టియన్ ఒక మనిషి వచ్చింది అందులోకి ఫ్లాట్ తీసుకోవడానికి. సరే అది ఏముంది ఏం కదా, సరే మేము ఇప్పటిదాకా క్రిస్టియన్ అనుకోలే, ముస్లిం అనుకోలే, ఏమనుకోలే, మాకు సంబంధం లేని విషయం, అది ఎవడు పనాడు చేసుకుంటాడు అన్న ఒక భావన ఇప్పటిదాకా నాలో కలిగింది. కానీ ఈ రోజు మాత్రం అసలు ఎందుకురా ఇది ఇంత సెక్యులర్ మనం ఉన్నాము, నిద్రపోతున్నామా అన్న ఒక ఆలోచన ఇప్పుడు ఈరోజు వస్తుంది సార్ నాకు. అది తెలియ చెప్పమంటారా?
ఏం జరిగిందో చెప్పండి.
ఉన్న లేడీ ఏం చేసింది, మా పిన్నిని మెల్ల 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 మెల్లగా మాకెవరు చెప్పాలా, మా బాబాయ్ చెప్పాలా, మా వాళ్ళ కొడుకులకు చెప్పాలా, మాకు చెప్పాలా, సండే సండే బ్యాగ్ వేసుకొని పోతుంది సార్ ఒక దగ్గరికి. సరే ఆడోళ్ళు ఆడోళ్ళు ఎక్కడ పోతుర్రో మనకు సంబంధం లేని విషయం రా, మనం ఎందుకు అడుగుతాం అని చెప్పి సైలెంట్గా ఉన్నప్పుడు ఆమె పోయింది ఎక్కడ, చర్చికి పోవడం జరిగింది. అది అయిపోయిన తర్వాత భర్తను దగ్గర రానియకపోవడం, వాడు లోపల లోపల కుమిలిపోవడం, ఇంకో ఆడు ఇంకో దానికి అలవాటు కావడం, ఆ జీతం రైల్వే జాబర్ సార్ వాడు, ఆ జీతం పత్రం తీసుకుపోయి ఇంకా ఉంచుకున్నానికి ఇవ్వడం, ఇల్లు కట్టే 2 ఫ్లోర్లు ఇల్లు వేసిర్రు, మొత్తం అది మొత్తం స్టాప్ అయిపోయింది. ఈ ఏమేమి తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చిందో ఏమేం చేసిందో ఇంతవరకు భగవంతుని గారు చెప్పమంటే కూడా చెప్పడం లేదు. ఎంత ఇచ్చిందో డబ్బు అంటే కూడా చెప్పడం లేదు వాళ్ళకి, ఎవరికి పాస్టర్లకు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఎంత ఇచ్చింది వాళ్ళకి డబ్బు ఎక్కడ వెళ్తుందో మాకు అర్థం కాలేదు సార్.
ఏ చర్చికి వెళ్తుందండి?
అది ఎక్కడ వెళ్తుందో ఇంతవరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు. తర్వాత అదేమో ఆయిల్ అని అదే
Church కాదు. వినండి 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 వినండి, మీరు రాంగ్గా అర్థం చేసుకున్నారు. వినండి, దాని సొల్యూషన్ నేను చెప్తాను.
ఓకే.
తెల్ల బట్టలు వేసుకుంటుందా
లేదు
చర్చికి వెళ్ళేటప్పుడు?
లేదు లేదు,
మామూలు బట్టలతో వెళ్తుందా?
తెలియకుండా కవర్ చేస్తుంది, తెలియకుండా కవర్ చేస్తుంది సార్ మొత్తానికి. మామూలు బట్టలు పోవడం మామూలు బట్టలే.
చర్చికి వెళ్ళే వాళ్ళు స్త్రీలు పురుషుని దగ్గరికి ఎందుకు రానివ్వరు?
ఏమో నాకు అర్థం కాలేదు. అదే
తప్పు కదా మరి. అది ఆమె పర్సనల్ ప్రాబ్లం అది మీకు. ఇప్పుడు మాకు చర్చిల్లో భార్యాభర్తలు అందరూ భార్యాభర్తలు కలిసే ఉంటారు, చర్చికి వస్తారు.
అక్కడ బోధన ఎట్లుందో మనకి. ఓకే.
ఆవిడ అట్లా చేస్తుందంటే ఆ భర్తకి ఆమెకి ఏముందో మధ్యలో, అంతేగాని ఇదేదో చర్చి వల్ల కలిగిందని మీరు ఎందుకు అనుకుంటున్నారు? తప్పు కదా.
ఇన్ని రోజుల దాకా లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది సార్ ఈ సంవత్సరం నుంచే?
అదేదో మీరు అడగండి, మీ బాబాయిని అడగండి, ఏం జరిగింది, ఎందుకు రానివ్వట్లేదని అడగండి, ఏం జరిగిందని కూర్చోబెట్టి మాట్లాడండి.
అదే ఇంట్లో ఉన్న విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ఏం లేకుండా మొత్తాన్ని సాఫ్ చేసి ఆ ఉన్న స్థలాన్ని ఆ సున్నంతో కొట్టి
ఉమ్,
ఎక్కడ ఏం చేస్తున్నా ఆమెకు అర్థం కావలేదు. మెంటల్ ఎక్కింది. అదేదో ప్రేయర్ ఆయిల్ అంట, ఆయిల్ తెచ్చినప్పటి నుంచి నెత్తికి రాసుకుంది సార్ ఆమె.
ఉమ్,
నెత్తికి రాసుకున్న సముద్రం నుంచి మెంటల్ మొత్తం మొత్తం మెంటల్ లెక్కలు అన్నీ, సమాధానం లేదు, ఆన్సర్ లేదు చెప్పడం తోటి.
ఉమ్, ఉమ్,
సమాధానం కూడా నోటికి సార్. ఈ ఫలానా ఈ సందర్భం చేసిన నేను, ఈ సందర్భం ఈ ఫలానా చెప్తే ఇట్లా చేసిన సందర్భంలో ఇట్లా చేసిన అని ఒక్క మాట కూడా ఆమె దగ్గర నుంచి రావడం లేదు.
ఉమ్, ఉమ్,
నోట్లకి వెళ్ళి మాట చెప్పడం లేదు.
ఉమ్.
ఏమైతే మన ఖైదీని ప్రశ్నించినా కూడా ఆన్సర్ రావడం లేదు.
ఇప్పుడు మీ బాబాయ్కి పిల్లలు లేరా?
ఉన్నారు ఇద్దరు,
వాళ్ళు ఏ వయసు ఎంత వాళ్ళకి?
ఒకరికి 20 ఉంటుంది, ఒకటి 10-15 ఉంటుందండి.
మీ వయసు ఎంత?
నా 35 అండి నాది.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ అమ్మని అడుగుతారు కదా, అడగొచ్చు కదా.
మేము అడిగితే చెప్పడం లేదు ఆమె, ఇంకా పిల్లలు అడిగితే చెప్తుందా?
అదేనండి, మీరు ఎంతైనా బయట కదా, వాళ్ళ కన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడొచ్చు కదా, ఏం జరిగిందమ్మా ఏంటి అని మాట్లాడొచ్చు కదా. వాళ్ళు ఏమంటున్నారు వాళ్ళ కన్న పిల్లలు?
అదే ఆడితే వాళ్ళు ఉంటే మాకు కూడా సమాధానం చెప్పడం లేదన్న, మేమేం చేయాలి, ఏం చెప్పడం లేదు ఆమె.
ఉమ్,
తీసుకుపోయి మీరు స్కూల్ పోయినప్పుడు ఆయన డ్యూటీకి పోయిండు, మీరు స్కూల్ పోయినాం, పోయిన తర్వాత ఇవన్నీ ఫోటోలు చూస్తే మాయమైపోయినాయి, ఎక్కడ తీసుకుపోయినా కూడా చెప్తలేదు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడన్నా తీసుకుపోయినా అక్కడన్నా చెప్పంటే అక్కడ 25,000 పెట్టి ఆ విగ్రహాలు ఇచ్చారండి ఇంట్లో.
ఉమ్,
25,000 పెట్టి ఆ విగ్రహాలు ఎక్కడ పడేసినా అర్థం కాల.
ఉమ్, ఉమ్. ఏంటవి వెండే?
కనీసం చూపి అమ్మా మేము తెచ్చుకుంటాము, నీకు అవసరం లేని విషయం, నేను తెచ్చుకుని నా ఇంట్లో పెట్టుకుంటా.
అది వెండితో చేశారా? వెండితో చేశారా విగ్రహాలు?
వెండితోటి మూడు విగ్రహాలు ఉంటాయి,
ఉమ్,
వెండితోటి మూడు విగ్రహాలు ఉంటాయి. ఆ కళ్యాణం చేపించినప్పుడు చూస్తాం మేము.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పటిదాకా ఎక్కడ చేసిందో అర్థం కాలేదు ఇప్పటిదాకా.
ఉమ్,
అయితే ఇది ఏంది మతోన్మాదం సార్? ఎవరు మతోన్మాదులు అంటారు మీరు? నాకు అదే అర్థం కాలేదు. 100 సార్ అది.
ఉమ్.
ఇప్పుడు మతోన్మాదం ఎవరు సార్ ఇలా?
ఇప్పుడు మీ చిన్నమ్మ మతోన్మాదిలాగా ప్రవర్తిస్తుందంటావు.
మరి మొత్తం పిచ్చి, అసలు ఏం మాట్లాడడం లేదు, చెప్పడం లేదు, చెప్పినా సైకో.
ఒకటి డిసైడ్ అవ్వండి, పిచ్చిదంటున్నావా, సైకో అంటున్నావా, మతోన్మాది అంటున్నావా?
అది నాకు ఈ ప్రేరణ రాసుకున్నప్పుడు అర్థం కావడం లేదు సార్. సైకోనా పిచ్చా మెంటలా ఎక్కడ తీసుకెళ్ళాలో అర్థం కావడం లేదు. వాడు ఏం లోపల కుమిలిపోతుండు, వాడు వాళ్ళ సావు దగ్గరకు వచ్చింది.
ఆ, మీరు అడిగిన సరే, మీ చిన్నమ్మ సంగతి అట్లా ఉంచండి. మీరు అసలు మతోన్మాది అంటే అర్థం తెలుసా మీకు? మీరు ఏం చదువుకున్నారు?
దేని గురించి అంటారు? నేనా జీవితం చదివినా సార్, నేను ఏం చదవాలా, జీవితం మొత్తం చదివినా.
అంటే మామూలుగా ఎడ్యుకేషన్ ఏమి లేదా? 10th class వరకు అని చదవలేదా?
నా డిగ్రీ వరకు ఉంది అది.
డిగ్రీ వరకు చదివావు కదా. మతోన్మాదం లేక మతోన్మాది అని ఎవరినంటారంటే, ఏదో ఒక మతాన్ని తన హృదయంలో పెట్టుకొని పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ, కొడుతూ, తిడుతూ, ఇతరుల మీద దౌర్జన్యం చేస్తూ, ఇతరులను రాళ్లతో కొడుతూ లేకపోతే హత్యలు చేసేవాడిని మతోన్మాది అంటారు.
అంటే పిరగిసి జొలపాటుతో పాడితే కూడా ఓకేనా సార్ ఇది? అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇదంతా ఆగం చేయడం సైలెంట్గా ఉండమంటారా? ఇప్పుడు మేము ప్రశ్నిస్తే మతం మాదం అవుతుందా ఇది?
ఎవరు పాస్టర్ గారు వచ్చి ఏమన్నా అక్కడ ఏమన్నా గడిబిడి చేశాడా మీ ఇంట్లో?
పాస్టర్ గారు కలిపి కదా సార్, పాస్టర్ గారు వల్లనే కదా అయింది కదా.
ఎందుకయింది పాస్టర్ గారు వల్ల? ఎందుకయింది? మీ పిన్నం అక్కడికి వెళ్ళింది, మీ పిన్నాం వెళ్ళిందా?
అవును.
పాస్టర్ గారు మీ పిన్నాం దగ్గరకు వచ్చారా?
ఎవరు
మీ పిన్నామే బయలుదేరి ఇంకొక ఆమెతో కలిసి చర్చికి వెళ్ళింది, అంటే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది.
చెల్లింది
మరి దీంట్లో పాస్టర్ గారు తప్పేంటి, క్రైస్తవులు తప్పేంటి? మతోన్మాదులు అంటే క్రైస్తవులు అనుకుంటున్నావా? మతోన్మాదులు ఎప్పుడూ క్రైస్తవులో లేదు. మతోన్మాదం అన్నదానికి దూరం క్రైస్తవ్యం.
ఎందుకంటే ఇప్పుడు మా నుంచి మా బంధుత్వాన్ని విడదీసింది ఏ మతం సార్ ఇప్పుడు ఇది?
ఎవరు విడదీశారు? ఎవరు చెప్పరు. ఇప్పుడు నేను పాస్టర్ గారినండి, మా దగ్గర హిందువులు, ఇప్పుడు నేను ఉన్నది హిందువులు ఉన్న నా చుట్టుపక్కల హిందువులే ఉన్నారు, నా చర్చి చుట్టూత అందరూ వస్తారు, అందరూ వస్తారు, వినండి, అందరూ వస్తారు.
ఇది ఒక డైలాగ్ సార్, ఇది ఒక డైలాగ్ ఉంది.
మేము ఎవరిని వాళ్ళు వదిలేసేయండి, చుట్టాలని పోగొట్టుకోండి మేము ఎవరో చెప్పమే, మేమంతా కలిసే ఉంటాం.
ఎందుకు ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ ఇంటి ఇల్లు మొత్తం అందరూ కలిసిపోమంటారు ఇప్పుడు? నాకు అర్థం కాదు.
మేమంతా కాదండి, మా ప్రక్క హిందువులు ఉంటారు అనుకోండి, వాళ్ళు మేము కలిసే ఉంటాం. వాళ్ళ ఇంట్లో ఎవరైనా భార్య రావచ్చు, భర్త రావచ్చు, చర్చికి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
లేదు ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం మారితే ఏ టెన్షన్ ఉండదు అంటారు ఇప్పుడు? నువ్వు తెలిసే
ఇల్లు
ఈ ఇల్లు మొత్తం భార్య పిల్లలు అందరూ కలిసి ఆ క్రిస్టియన్ దాంట్లో కలిస్తే ఏ మతం ఉండదంటారా?
అసలు మతోన్మాదం అన్న పదానికి దానికి సంబంధం లేదు. ఇల్లు మొత్తం ఒకవేళ పిల్లలు కూడా మారి, భర్త కూడా మారి, ఏమండి మీ పేరు ఏదో చెప్పారు,
ఎందుకు లేదు సార్? ఇప్పుడు ఆ మతం మారంతో శ్రీశైలం యాదవ్ నా పేరు.
శ్రీశైలం గారు, వినండి, అసలు ఇది మతోన్మాదం అనరు, ఇది ఒక మంచి మార్గం. మీరు కూడా నమ్ముకోండి, యేసు ప్రభువే నిత్య జీవం. మనం చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నరకానికి కానీ నిత్య జీవానికి కానీ వెళ్ళాలి.
సరే సార్,
యేసు ప్రభును నమ్ముకోండి.
సరే
ఇది మత మార్పిడి కాదు, మతోన్మాదం కాదు. మీ పిన్నాం చేసింది మంచి పని. మీకు చేతనైతే మీరు కూడా యేసు ప్రభు వైపు తిప్పుకోండి, యేసు ప్రభుని నమ్ముకోండి, మీరు కూడా మోక్షం చేరతారు. అది ఆ యేసు ప్రభు మంచి దేవుడు.
అంటే ఇప్పుడు మళ్ళీ
మన పాపాలను తీసివేయటం కోసం ఈ లోకంలో పుట్టాడు. ఆయన ప్రాణం పెట్టాడు, రక్తం చిందించాడు, తిరిగి లేచాడు.
ఎట్లా అయిపోగలుగుతారు సార్?
ఇప్పుడు మనం ఎవరైతే నమ్ముకుంటామో మనం అందరం మోక్షానికి వెళ్తాం.
జాన్ బాబు గారు మోక్షం అంటే పరలోకమే కదా మీరు అన్నది. పరలోకం నువ్వు చూసావా?
దేవుణ్ణి నువ్వు చూసావా?
నువ్వు నా పరలోకం చెప్పండి, దేవుని పక్క పడేసాను నేను దేవుని నమ్మడం లేదు.
అదే మీరు ఇది చెప్పండి సార్.
నా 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 నా
మీ మీ మెదడు సరే ఆగండి, నేను అంటాను శ్రీశైలం గారు, ఇప్పుడు మీరు పరలోకం చూసావా దేవుణ్ణి చూసావా మీరే నన్ను అడిగారు అనుకోండి, నేనేమంటానంటే మీకు అసలు మీకు మీ గుండెకైనా ఎప్పుడన్నా మీరు చూసారా?
చూసాం కదా,
ఎట్లా చూసా?
స్కాన్ తీసిర్రు,
స్కానింగ్లో చూసేది ఎట్లా తెలుస్తుంది? నీ గుండెకాయని నువ్వు స్వయంగా, నీ గుండెను స్వయంగా నువ్వు చూడగలవా?
ఉందని తెలిసింది కదా. స్కానింగ్ స్వయంగా ఎట్లా చూస్తాం సార్? స్కానింగ్ తీస్తే చూస్తాము, అందులో ఉంటుంది కంపల్సరీ కంపల్సరీ ఉంటుందో నమ్మకం కదా.
దేవుళ్ళో కూడా అంతే. విను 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 దేవుళ్ళో కూడా మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దర్శనంలో చూస్తాం పరలోకాన్ని,
ఇప్పుడు ఎంతమంది దర్శనం చేసుకున్నారు సార్?
దేవుణ్ణి చూస్తాం, పరలోకాన్ని చూస్తాం, దర్శనంలో కలలో చూస్తాం.
సార్ నేను చెప్పాను సార్ మతం భాగం అంటే ఏందో సార్ మీరు అర్థం చేసుకున్నా, నేను చెప్పాను దానికి ఎక్స్ప్లెనేషన్. ఈ దేశాన్ని మొత్తాన్ని నాశనం చేద్దామని చూస్తూ చూసినావు, ఒక దిక్కు నుంచి Musilms, ఒక దిక్కు మీరు ఈ దేశాన్ని మొత్తం నాశనం చేద్దామని చూస్తున్నావు, దేశాన్ని మొత్తాన్ని నాశనం చేద్దామని చూస్తూ చూసినావా, దాన్ని మతం అంటారండి.
ఏంటంటే నాశనం చేయటం అంటే ఏంటి? నాశనం చేయటం అంటే ఏంటి? తాగమంటాం, వ్యభిచారం చేయమంటాం, దొంగతనం చేయొచ్చు అని చెప్పటం, మోసం చేయమని చెప్పటం, తన్నుకు సావంటాం చెప్పటం, నాశనం చేయటం. క్రైస్తవం అదేం చెప్పదే.
అంటే ఇప్పుడు అంటే క్రైస్తవ
క్రైస్తవం ఏమంటది? శాంతిగా ఉండండి, మంచిగా బ్రతకండి, దొంగతనాలు చేయబాకండి, ఇది ఆ నాశనం చేయటం దేశాన్ని. ఏమైనా జ్ఞానం ఉందా?
అంటే ఇప్పుడు మీ ఉద్దేశంలో లేదు మా రాంబాబు గారు మాట చల్లకండి, చెప్పని చెప్తున్నా, మాట చల్లొద్దు.
మీరు డిగ్రీ చదివానని చెప్తున్నారు.
నేను ఇంతవరకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
ఖచ్చితంగా మీరు ఫోన్ పెట్టేసేయాల్సి వస్తుంది అప్పుడు, ఎందుకంటే ఫోన్ చేసింది మీరు, నేను కాదు.
మా అదే చెప్తున్నా కదా.
మీరు మాట్లాడాలంటున్నారు. మీరు డిగ్రీ చదివి జ్ఞానం లేకుండా లోకాన్ని నాశనం చేస్తారన్నావు.
అవును మీరు
నువ్వు ముందు నోరు తూలేవు, క్రైస్తవులు నాశనం చేస్తున్నారని. నాశనం చేయరు క్రైస్తవులు.
అరే ఒక మాస్టర్ అంటాడు మూడు మూడు ముక్కల ఆ జెండాకు తల్లి తీయాలా అని ఒకడు అంటాడు. ఒకడే భరతమాత భరతమాత మీరు ఒకసారి
ఎవరన్నారు? ఎవరన్నారు? ఎవరన్నారు?
మీరు ఒకసారి యూట్యూబ్ కొట్టండి సార్, మీ పాస్టర్ మాటలు మాట్లాడి మీకు తెలుస్తాయి.
అరే అవసరం లేదు, ఏదో చూపించయ్యా. నీకు నీ దగ్గర ఏంటి ఎవిడెన్స్ ఏంటి?
మూడు మూడు
ఏది ఎవిడెన్స్ చూపించు. ఎవరన్నారు?
ఎవరు పివి సుందరరావు అనలేదు, పివి సుందరరావు అనలేదు, పివి సుందరరావు అనలేదా?
ఎవరన్నారు అన్నమాట? మూడు మూడు ఏది చూపించు, వీడియో చూపించు.
నీకు ఇది వాట్సాప్ నెంబర్ ఉందా? ఇది
పెట్టు, వాట్సాప్ నెంబరే పెట్టు.
నీ వాట్సాప్ నెంబర్ పెడతా, మరి ఫోన్లో పట్టాను సార్, నీ వాట్సాప్ నెంబర్ చెప్పినా కానీ చెప్తా.
ఇప్పుడు ఒక మాట వినండి శ్రీశైలం గారు. ఇప్పుడు మూడు ముక్కలు, అవును, మూడు ముక్కలు కలిపి కుట్టాలి జెండా అంటే. మూడు ముక్కలు అంటే ఏం తప్పేం కాదే.
దాన్ని సెల్యూట్ చేస్తామా? దాన్ని సెల్యూట్ చేస్తామా? మూడు ముక్కల గుడ్డకు సెల్యూట్ చేస్తామా? ఎందుకు చేయాలి మనం సెల్యూట్? భరతమాత ఒక ఇది భూభాగాన్ని ఒక భరతమాతని అమ్మకు చూస్తున్నప్పుడు
ఇప్పుడు ఇప్పుడు మరి నేను అంటలేదే, మేమెవరు అంటలేదే.
ఏ నువ్వు నువ్వు అంటే నువ్వు ఒక్కరు అనకపోతే మొత్తం క్రైస్తవం అని సార్.
ఇప్పుడు 1,00,000 మంది ఉన్నారు, 1,00,000 మంది ఉన్నారు, 1,00,000 మంది ఉన్నారు పాస్టర్లు, 1,00,000 మంది.
అది లేదండి మీరు
వినండి, ఆంధ్రాలో 1,00,000 మంది ఉన్నారు, తెలంగాణలో 2 లక్షల మంది పాస్టర్లు ఉన్నారు. ఒకే ఒక్క వ్యక్తి అన్నమాట మీరు అంటున్నారు. మేమందరం దానికి ఒప్పుకోం. మేమందరం భారతదేశాన్ని గౌరవిస్తాం, ప్రేమిస్తాం.
మీరు కనీసం ఇది మీ యూట్యూబ్లో వచ్చిందా కనీసం కనిపిస్తుందని చెప్పి
ఖచ్చితంగా.
వచ్చిందా?
చూడండి మా పాత వీడియోలో మాట్లాడాను నేను.
ఏ ఏ ఏ డేట్ చెప్పండి సార్, నేను కొట్టేస్తాను.
<laughs> మీకు తెలియదు అనుకుంటాను, ఇవన్నీ నేను ఖండించాను, తప్పు, అట్లా మాట్లాడకూడదని.
అరే నీ కొట్టి నేను కూడా ఖండిస్తున్నా సార్, కొట్టడం కాదు కదా, ఎందుకన్నా గాడిదని అడగాలి కదా, మీరు పెద్ద మనుషులు అక్కడ.
మరి అడగండి, ఆయన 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 ఫోన్ చేసి అడగండి, అది నన్ను అడగకూడదు.
వాళ్ళు
నేనేదన్నంటే నన్ను అడగండి. శ్రీశైలం గారు వినండి, నా వైపు నుంచి ఏదన్నా వస్తే మీకు నన్ను అడగండి, నేను మీకు జవాబు చెప్తా.
ఇప్పటికి 4 నెలల నుంచి ఫోన్ చేస్తాను సార్. అంటే మీరు ఎట్లుంది చెప్పాలి సార్, మీరు మీ మొత్తానికి ఒకళ్ళేమో అనంటారని చెప్పి, ఒకడేమో తొయ్యంటారని చెప్పి అన్నట్టుంది ఇది. అంటే ఒకడేమో
లేదు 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 లేదు, ఎవరైనా ఒకరు అన్నట్టుగా మాకు తెలిస్తే వాటిని మేము ఖండిస్తాము. పాస్టర్లందరూ కూడా దేశభక్తి కలిగి ఉంటారు, సంఘాల్లో కూడా దేశం కోసం ప్రార్థన చేస్తాం. మన భారతీయులందరూ బాగుండాలి, చక్కగా ఉండాలి, దేశం వృద్ధి చెందాలని మేము ఎప్పుడు కోరుకునేవాళ్ళం.
అంత పెద్ద లైవ్లా తను ఏమంటుండు, భరతమాత ఎవరు, భరతమాత బిడ్డ ఎవరు, మగుళ్ళు ఎంతమంది అని అడుగుతున్నంటే ఎంత ధైర్యం ఉండాలి. ఇదే పాకిస్తాన్ అనగలుగుతారా ఇస్లామిక్ కంట్రీని?
ఎవరు ఆ మాట వాడింది ఎవరు తెలుసా మీకు?
హనీ జాన్సన్ గారు,
హనీ జాన్సన్ కాదు, కాదులేండి, విజయ్ కుమార్ అనుకుంటాను.
హనీ జాన్సన్, విజయ్ కుమార్, సారీ, హనీ జాన్సన్ తక్కువ కదా సార్. మీకు సంగతులు అనుకుంటా. మీరు ఒక పోస్ట్ ఉన్నప్పుడు నిన్న మొన్న మీకు ఒక ఆడియో పెట్టారు గుర్తుందా? వైజాగ్ నుంచి ఫోన్ వచ్చింది మీకు, సార్ నేను ఒక మందిని విశ్వాసం అంతలో వాళ్ళందరూ హిందువులే కదా సార్. ఇలా మార్చాలని ప్రయత్నం, అడిగిపోయి కొత్త Church పెట్టుకుని ఇలా మార్చాలని ప్రయత్నమే కదా.
సరే. ఇప్పుడు మేము చేసే పని మంచిదండి, కొంతమందికి అర్థం కాదు. మేము మంచి పని చేస్తున్నాం, మా స్వలాభం కోసం కాదు, మేము ఆత్మల భారం కలిగి ఉన్నాం.
లేదు సార్, లేదు సార్, మీరు చేసేదల్లా
ఈ ఒక్క దేశమే కాదండి, ప్రపంచం అంతటి శాంతి కోరేవాళ్ళం మేము. క్రైస్తవులు అంటే ప్రపంచం అంతా శాంతిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాం.
సార్. అట్లన్నప్పుడు ఇప్పుడు ఇది మరి ఇజ్రాయెల్ మీద, ఇజ్రాయెల్ పలస్తీన్ మీద దాడి చేస్తుంది ఎందుకు? ఆపేసి కదా, శాంతి కదా అది.
మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రభు అట్లా యుద్ధాలు జరగొద్దు, మంచిగా ఉండాలని.
నువ్వు ప్రార్థన చేస్తే కదా సార్, అక్కడ మీరందరూ కలిసి దండ చేయండి పాపం చేరుతున్నా అనుకుని.
మరి ఇప్పుడు చేస్తున్నాం కదండి, అదే కదా. నేను ఇప్పుడు ఆ దేశంలోకి వెళ్ళి ఆ దేశ అధ్యక్షుడితో నేను మాట్లాడలేను కదా. నేను భారతదేశంలో పుట్టాను, భారతదేశంలో పెరుగుతున్నాను కాబట్టి భారతదేశంలో వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాం, శాంతి కావాలి ప్రభు అని.
అది మీరు ప్రార్థన మీ ఇంట్లో మీరు చేసుకుంటారు సార్, ఖండించడం అంటే ఎట్లుంటుంది?
మరి అదే మా ఇంట్లో మేము చేసుకుంటేనే భగవంతుడికి వెళ్తుంది.
ఎట్లా వెళ్తుంది ఇప్పుడు?
భగవంతుడు వినాలి. ప్రార్థన అంటే ఏంటి? ఇంట్లో చేసినా, వీధిలో చేసినా, చర్చిలో చేసినా భగవంతుడు వినాలి.
సంవత్సరం నుంచి నరమేధ నడుస్తుంది అక్కడ, ఒక్కరు అడిగిన వాళ్ళు లేరు.
సరే కానీ శ్రీశైలం గారు, ఇప్పుడు ఈరోజు మరి మన ఛానల్లో వీడియో చూడలేదా మీరు? అయోధ్య రామ మందిరంలో ఏం జరిగిందో
ఏం జరిగింది పెట్టారా?
చూడలేదా?
నేను గుడి గురించి నీ Church గురించి అడగడం లేదు సార్. నేను మనుషుల మతాలను మారుస్తున్నా అడుగుతున్నా.
<laughs>
నేనేమి మా మతం ఇప్పటిదాకా నా మనసు ఒకటే జాను ఒకటే మాట వినండి.
మతం మార మేము వినండి వినండి.
ఇప్పటిదాకా నా మనసులో ఆ భావన లేదు, కానీ ఇప్పుడు ఎక్కడ Church కనపడితే నిజంగా ఏం చేయాలి నాకు అదే ఆ మనసులో భావన వస్తుంది అనమాట. ఆ భావన నన్ను మతం మాత్రం చేసేది ఎవడు? మీరే కదా.
ఇప్పుడు శ్రీశైలం గారు అట్లాంటి భావం తెచ్చుకోబాకండి, తప్పది.
నన్ను ఎక్కడ నిజం చెప్తున్నా,
చర్చిని గౌరవించండి.
ఎక్కడ కనబడ్డా ఇప్పుడు ఈ నా మనసులో మాట ఇప్పుడు చెప్తాను నేను, పలకబెట్టాలని కోపం వస్తుంది. కానీ ఆ భావన తెచ్చిన దానికి మీ పాస్టర్ను మీ యొక్క క్రైస్తవ మతాన్ని అది గుర్తుపెట్టుకోండి ఒకటి.
అది మీరు అట్లా అనుకుంటున్నారు, తప్పండి, అది తప్పు తప్పు.
కానీ రాబోయే కాలం మాత్రం చాలా పెద్ద ఫేస్ చేస్తారు సార్ ఇది.
<laughs> మరి ఇట్లాంటివి క్రైస్తవ్యం ఓ బొచ్చుడు చూసింది, చక్రవర్తులు ఏం చేయలేకపోయారు క్రైస్తవ్యాన్ని.
అదొకటి మాత్రం క్రైస్తవ సమాజానికి మాత్రం రైట్ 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 రైట్.
ఇంకో మాట వినండి, క్రాస్ అయిపోయారు మీరు.
ఇప్పటిదాకా
ఇంకో మాట, అయోధ్య రామ మందిరములో పనిచేస్తున్నటువంటి గిరిజన మహిళను ఆ అయోధ్య మందిరానికి, రామ మందిరానికి చెందినటువంటి పెద్దలు గ్యాంగ్ రేప్ చేశారండి.
ఇంకా ఇప్పుడు
మరి దీనికి ఏమంటారు?
సార్ నేను చెప్పేది సార్, నేను పాస్టర్
దీనికి జవాబు చెప్పండి, దీనికి జవాబు చెప్పండి వింటా.
దానికి చెప్తున్నా నేను, పాస్టర్ రేప్ చేసిండా ఇంకోటి రేప్ చేసిండా నేను దాన్ని అడగడం లేదు. ఆ పాస్టర్ ఇంకో దగ్గర పండుకొని అడగడం లేదు, పంతులు ఇంకో దగ్గర పండుకొని అడగడం లేదు దాని గురించి.
నువ్వు పాస్టర్ జోలు ఎందుకు నీకు? నేను ఇప్పుడు ఈ రోజు జరిగింది నీకు, ఈ రోజు జరిగింది నీకు ముందు పెట్టాను, దీనికి ఏం జవాబు చెప్తావు?
కానీ అదే ఓకే అండి, ఓకే ఓకే నేను చెప్తున్న దానికి అదే దాని గురించి వాళ్ళ విషయంలో నీకు సంబంధం లేదు నాకు అది. కానీ నా ఇంటిగా
అంటే రామ మందిరం అంటే మీ గుడుల్లో ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, పిల్లల్ని పాడు చేయొచ్చు.
నేను పాస్టర్ గారు ఇట్లా చేసిన అడగడం లేదు కదా సార్ నిన్ను. ఇప్పుడు పాస్టర్ గారు పలానా అమ్మాయి ఇట్లా గురించి
అయ్యో, రామ మందిరంలో జరిగిన దాని గురించి నేను అడుగుతున్నానండి ఇప్పుడు ప్రత్యేకంగా. మీరు ఏం జవాబు చెప్తారు దీనికి?
సార్ నేను చెప్తాను ఒకటి సార్, రామగారు నేను చూడలేదు, చూసిన చెప్తా సార్, నేను ఇంకా చూడలేదు నీ వీడియో, అది చూసిన తర్వాత చెప్తా.
నాకు దీనికే జవాబు చెప్పాలి.
ఒకటి మాత్రం ఓపిరి అని తెలుసా నీకు?
తెలుసు.
ఓపిరి గారు తెలుసు కదా. అది ఏమంటున్నాడు, ఒక అమ్మాయి మీద పడుతుంటే దాన్ని మనం చేయకపోతే అది పాస్టర్ అన్నారు, 0.5 అంటారు, 0.5 అయితే పాస్టర్ అవుతాడు అన్న మాటలు మాట్లాడుతుంటే ఏం ఖండిస్తుంది సార్ మీకు అసలు సమాజం మీది?
మేము ఖండించామండి. క్రైస్తవ సమాజం అందరూ, క్రైస్తవులు అందరూ ఖండించారు తప్పు ఆ మాటని ఖండించారు.
ఏం ఖండిస్తుందండి? 300 మంది వాడుకున్నంటే
మీరు చూడకుండా ఏమండి, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఉంటుంది వీడియో ఉంటుంది చూడండి.
300 మందిని వాడుకున్నాడు సార్, ఒక్కడిని కాదు.
ఏమండి, మాకు యేసు ప్రభు ముఖ్యం, మనుషులు ముఖ్యం కాదు. పాస్టర్ తప్పు చేసినా తప్పు అని ఖండిస్తాం, హిందువులకు తప్పు చేసినా తప్పని ఖండిస్తాం, ముస్లింలు తప్పు చేసినా తప్పని ఖండిస్తాం.
300
మొహమాటం లేదు మాకు.
సరే సరే ఖండి,
ఇప్పుడు మీకు చెప్తే మీరు మొహమాట పడుతున్నారు. అయోధ్య రామ మందిరం కట్టి 2 ఏళ్ళు అయిందా?
నేను చూడలే చూసినాక
2 ఏళ్ళు అయిందా? 2 ఏళ్ళు అయిందా? 2 ఏళ్ళు అయిందా కట్టి?
కాలా
ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఆ మందిరంలో 18 సంవత్సరం డిగ్రీ చదువుకున్న పిల్లని 2-3 దఫాలుగా భయంకరంగా రేప్ చేస్తే పోలీసులు కేసు అయ్యింది.
ఇంకా కాలే.
ఇప్పుడు అక్కడ పెద్ద వ్యవహారం జరుగుతుంది అక్కడ. మరి ఏమంటారండి?
సరే సరే అక్కడ
మరి అట్లాంటి దాంట్లో ఎవరు ఉంటారండి? అట్లాంటి దాంట్లో ఉండాలా? అవసరం లేదు. అందుకే మీ చిన్నమ్మ దీంట్లోకి వచ్చేసింది, మంచి దాంట్లోకి, పరిశుద్ధతలోకి వచ్చేసింది, చక్కగా నీతిలోకి వచ్చేసింది, భక్తిలోకి వచ్చేసింది. ఆమెను ఇబ్బంది పెట్టబాకండి.
సార్ సార్ సార్
మీకు చేతనైతే ఆమెను వెంబడించండి, తల్లి ఆమె మీకు.
వెంబడించడం కాదు, పాస్టర్ గారు వెంబడిస్తాం, జర తొందరగా తెలుసుకొని పాస్టర్ గారు ఎవడో ఏం కదా అన్ని వెంబడిస్తాం. మొత్తం ఎంత తిన్నాడో అంత కక్కిస్తాం మేము. అదే వదిలిపెట్టాం మేము. యాదవ సమాజాన్ని గుర్తుపెట్టుకోండి.
ఏ పాస్టర్ ఏమి తినడండి. పాస్టర్ గారు అవసరమైతే పాస్టర్ గారు ఎదురు పెడతారు వాళ్ళకి.
ఏ పాస్టర్ అయినా ఎదురు పెట్టే పాస్టోడు సార్, ఎదురు పెట్టే పాస్టోడు 3 ఎకరాలు ఉన్నాయి, కిలో కిలో కొండపైన విగ్రహాలు ఉన్నాయి అవి.
పాస్టర్ గారు ప్రేమ చూపిస్తారు, తల్లిలాగా ప్రేమిస్తారు. మీరు అది నేర్చుకోండి. ఇప్పుడు శ్రీశైలం గారు లేనిపోతే ఏదో Church కనపడితే కాల్చేయాలని కోపం వస్తుంది అంటున్నావు. ఆ పని చేసావు జైల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటి పని పిచ్చి పనులు చేయబాకండి, తప్పది తప్పది, అట్లా చేయకూడదు.
ఏం లేదు సార్, అయ్యేదేముంది, ఏమైతుంది, అయ్యేదేముంది, ఎన్ని రోజులు పోతాం, ఎన్ని రోజులు పోతాం, ఎన్ని రోజులు పోతాం?
అది అదే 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 మతోన్మాదం అంటే అదే, సైకోతత్వం అంటే అదే. ఇందాకేదో అన్నావే మా పిన్నామని ఏమని పిలవాలని, అది మీకే వర్తిస్తుంది.
ఇప్పుడు నేర్పింది నాకు నేర్పింది మీరే సార్. అది నాకు నేర్పింది మీరే, మీ పాస్టర్లే, మీ మతమే.
అది లేదు అలాగ అనుకుంటున్నావు, అలా అదే ఆ పోలీసులకు చెప్తే ఊరుకుంటారా? ఇప్పుడు నువ్వు Church కాల్చేసి, పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆడ వల్ల నేను కాల్చానంటే ఊరుకుంటారా?
ఏది ఆ కోపం నాలో ఉందంటున్నా, ఆ కోపం నాలో ఉందంటున్నా ఇప్పుడు, ఆ కోపం నాలో ఉంది ఇప్పుడు.
అదే తీసేసుకోండి. ఇప్పుడు నేను అదే అంటున్నాను, అలాంటి తీసేసుకోండి.
లేదు ఇప్పుడు ఆడెంత తిన్నాడో, ఇప్పుడు శాలరీ నెలకి 60 రూపాయల శాలరీ తెచ్చి ఇంట్లో చేతిలో పెడితే ఆ శాలరీ లేదు, ఆ ఇల్లు ఆగిపోయింది. వాడు చనిపోయిండు.
అసలు ఏం జరిగింది మరి? ఇప్పుడు మీరు చక్కగా కూర్చోబెట్టి మీ చిన్నమ్మని మీ బాబాయిని కుటుంబాన్ని కూర్చోబెట్టి మీరు కాస్త మాట్లాడండి, ఏం జరిగింది ఏంటని.
నీకు సైకో సాము, సైకో సైకో సైకో, ఏం మాట్లాడడం లేదు, చెప్పడం లేదు. నీకెందుకు రాబాయ్, నువ్వు కొడుకున్నది అంటుంది, మమ్మల్ని అంటుంది, సైకో తయారైనాడా? అదేమి ఏం ఆయిల్ అది?
మరి ఏమనుకో శ్రీశైలం గారు, సరే నేను మీ బాధను అర్థం చేసుకుంటున్నాను, సరే మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నాను. ఒకసారి మీ చిన్నమ్మతో నాకు మాట్లాడిస్తావా?
ఇప్పుడు ఆ మాట అసలు ఆ మాట వస్తలేదు సార్. అది నన్నే గుర్తుపడతలేదు, కొడుకుని గుర్తుపడతలేదు లేదు, కొడుకుని కూడా గుర్తు లేదు,
నేను మాట్లాడతా, అసలు ఏం జరిగిందో నేను మాట్లాడతాను. ఆమె అట్లా ఎందుకు ఒకవేళ ఏదైనా బ్యాడ్గా ప్రవర్తిస్తే నేను సరి చేస్తాను, లేదా ఆమెను కదిలిస్తే కదా అర్థం అయ్యేది.
కొడుకుని ఇన్ని రోజులు మేము బతికినాం సార్. ఆమె మా మమ్మీ ఆమె, మా చిన్నమ్మ ఆమె, ఇన్ని రోజులు బతికినాము.
అదే నేను అంటుంది, అదే తల్లి కదా.
నువ్వు ఎవరు రాన్న భావన మా దగ్గరికి వస్తున్నాడా? నువ్వు ఎవరు 90 రావడానికి? మేము బతికినాం సార్ ఆమె ఇన్ని రోజుల దాకా. ఇప్పుడు ఏం చెప్పాలి సమాధానం? ఇప్పుడు ఎవరు చెప్పాలి సమాధానం?
సరే
ఎవరిని అడగాలి? ఇది మీరేం మాట్లాడుతున్నామో మా ఈ మాట ఆ మాట అని మీరు చేసుకుంటారు.
ఇప్పుడు పాస్టర్లు అనొద్దండి, దీనిలో పాస్టర్కి సంబంధం ఉండదండి, చర్చికి సంబంధం ఉండదు.
మొత్తం ఎక్కిస్తాం సార్.
ఏమండి శ్రీశైలం గారు, నా మాట వినండి, ఇది పాస్టర్లకు సంబంధం ఉండదు.
ఏదో మాట గుర్తుపెట్టుకోండి, ఇది యూట్యూబ్లో వస్తుంది. ఇది ఒక్కటేనండి నా మాట, జాన్బాబు గారు నా మాట వినండి.
ఒకవేళ ఆమె మెంటల్లీగా ఏమైనా డిజార్డర్ పర్సన్ అయిందేమో అది కూడా తెలుసుకోండి. అంతేగాని క్రైస్తవులు ఎవరు పాడు చేయరు, క్రైస్తవులు మంచిలోకి తీసుకెళ్తారు, మంచి నేర్పిస్తారు.
అంటే ఆ శక్తి పోగానే ఎట్లయితారా సార్? మరి ఇప్పుడు ఉన్నందులో ఏం కదా, ఇప్పుడు 45 ఏళ్ళ 50 ఏళ్ళ వయసు అది, ఇప్పటిదాకా ఏం కాలేదు. ఇప్పుడు అది రాసుకోగానే అవుతుందా?
అవుతుంది, అది నమ్మకం, విశ్వాసం.
ఆ ప్రేరణ మీరు ప్రేయర్ చేసి ఆయన రాసుకోగానే అవుతుంది కదా.
కుంటి వాళ్ళ కాళ్ళు వచ్చినాయి, గుడ్డి వాళ్ళకి చూపు వచ్చింది, మోగవాళ్ళు మాట్లాడారు, నత్తి వాళ్ళు మాట్లాడారు, ఆ చెవులు తెరవబడ్డాయి, దయ్యాలు వెళ్ళిపోయినాయి, రోగులు స్వస్థపడ్డారు.
అదే ఇదే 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 ఈ మాట చెప్పే కదా జనాన్ని మతాలు మార్చేది.
జరుగుతాయి, నీకు నమ్మిక ఉంటే జరుగుతాయి.
ఈ ఒక్క మాట చెప్పే కదా జనాన్ని మతాలు మార్చేది.
అయ్యో, ఈ మంచి మాటలే కదండి, ఏమి చెడ్డ మాటలు కాదుగా, మంచి మాటలు చెప్తాం.
ఇప్పటిదాకా సార్, ఇప్పటిదాకా నా మనసులో అయితే ఏ భావన లేదు. కానీ ఇప్పుడు మాత్రం నిజంగా ఈ 6 నెలల నుంచి మాత్రం సీరియస్ చెప్తున్నా సార్, ఇది మామూలు కాదు. ఇప్పుడు ఆడు దొరకాలి, ఎవడు ఆ పాస్టర్ వాడు దొరకాలి, వానికి ఉన్న తడి మామూలుగా ఉండదు, ఇక్కడక్కడ కాదు, ఎక్కడ తీసుకుపోయినా సరే.
పాస్టర్ గారి ఆగు, పాస్టర్ గారి మీదకి వెళితే నేను ఇందాక చెప్తున్నాను, అనవసరంగా జైలు పాలవుతావు. చేయి చేసుకోవటం, కొట్టడం అట్లాంటివి మానేసేయి.
రెండు
ఆయన నీ ఇంటికి వచ్చాడా, నీ వాకిటికి వచ్చాడా?
ఏం కాదు సార్, అరే ఈ దేశానికి పుట్టిన ఈ దేశానికి వస్తాం అంతే, అదేం లేదు.
మీ అమ్మ మీరు ఆయన దగ్గరికి వెళ్ళారా? ఆయన కొట్టడానికి నువ్వెవరివి?
ఇది దొరకాలి కదా.
ఆయన తిరిగి కొట్టలేడా? లేకపోతే వాళ్ళ కొట్టే సత్తా లేదనుకుంటున్నావా?
రైట్ రైట్, దాని కూడా దానికి వస్తే మీరు గుర్తుపెట్టుకోండి, నా పేరు శ్రీశైలం యాదవ్, గుర్తుపెట్టుకోండి ఒకటి.
తప్పది, అది తప్పు, అట్లా చేయబాకు.
చిన్నవా భగవంతుల భయపడడం మీద.
అవతల పాస్టర్ గారు ఎవరో తెలియదు నాకు. అరే నీలాంటి వాడు వందల మందిని చూస్తారు లేస్తే, నువ్వు ఒక లెక్క చెప్పు, అర్థమైందా?
రైట్ రైట్, అదే అదే ఇది సన్నివేశం.
కాబట్టి ఇదేదో నేను అది చేస్తా ఇది చేస్తా అనకవాకు. ఎందుకు నీ మనసు మార్చుకో, మంచిగా ఉండు.
ఈ సన్నివేశం అయిన తర్వాత నీకు యూట్యూబ్లో యాడ్ చేస్తా, నీకు వాట్సాప్లో సెర్చ్ చేస్తా, ఒకసారి వీడియో చూడండి.
<laughs> ఇట్లాంటి ఇదిగో ఎన్నో వింటున్నాం శ్రీశైలం గారు, ఇట్లాంటి వింటాం లేచిన దగ్గర నుండి.
ఇక ఎతుకుతున్నాం ఎక్కడ ఉందో ఎత్తుకని అంటే. రైట్ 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 సార్, నన్ను మాత్రం పిక్చర్ చేసి మాత్రం మీ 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 పాస్టర్ని గుర్తుపెట్టుకునేవాడు.
సరే,
అది మాత్రం చెప్పడానికే 3 రోజులు ఫోన్ చేస్తున్నా.
ఏముండదు, మీకోసం ప్రార్థన చేస్తాము. సరే, అయిపోయినాయి మర్చిపోండి, మీకోసం ప్రార్థన చేస్తాము. మీకు మంచిగా మళ్ళా మీ పిన్ని, మీ పిన్నాము, మీ బాబాయి, మీరు అంత మంచిగా ఉండాలని ప్రార్థన చేస్తాం.
అందుకే మీకు 3-4 రోజులు ఫోన్ చేస్తున్నా అందుకోసం మీకు.
ఓకేనా? Right, good night Srisailam గారు, ఇంకోసారి మాట్లాడుకుందాం.
గుడ్ నైట్ కదా సార్. సార్ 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 చెప్పాను సార్, చెప్పాను సార్. హలో.